నిర్దవెల్లి కళాకారులతోటి మరి ఏడుకొండలు ఆత్మీయ ఆలింగనం చేసుకొని మరి వీడ్కోలు పలుకుతున్నాను. ఏం పేరు?
బాలరాజు.
బాలరాజు. మరి మల్లికార్జున స్వామిలో ఏమేం పాత్ర?
కలగంగరాజు, భైరవుడు, శివశివుడు.
మరి ఇది కూడా తోటి కళాకారులు. ఈయన గురించి తెలుసుకున్నాం. గొన్నెలక్కమ్మ పాత్రధారి, మరి పెద్ద వయసు అయినప్పటికీ కూడా నిర్దవెల్లి గ్రామంలో సహకరించి దాదాపు ఎన్ని నెలలు నేర్చుకున్నారు మీరు? 2 నెలలు అష్ట కష్టాలు పడి ఈ మధ్యనే మరి మల్లికార్జున స్వామి నాటకాన్ని దిగ్విజయంగా ముగించారు. వారికి కూడా మన ప్రత్యేకమైన ధన్యవాదాలు. దేవేంద్రుని పాత్రధారి నిర్దవెల్లి వాస్తవ్యులు మరి ఆత్మీయ ఆలింగనం చేసుకోవడం జరుగుతుంది. బ్రహ్మదేవుడు, దేవేంద్రుడి పాత్ర మరి తోటి కళాకారులు ప్రోత్సహించిన ధన్యవాదాలు ప్రత్యేకమైన. సాహిత్య మనిషి. మరి భజన భక్తులు నిర్దవెల్లి వాస్తవ్యులు మరి కళాకారులతో పాటు వచ్చి మా ఊళ్ళో నాలుగో రోజు దిగ్విజయం కావడానికి సహకరించినందుకు వారికి కూడా మన ప్రత్యేకమైన కృతజ్ఞతలు.